Hello everyone, this is Gayatri Prasanna from VDental Gajuwaka. మనం ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ అంటే పళ్ళకి సంబంధించిన క్లిప్స్ పద్ధతిని గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ ఆర్థో ట్రీట్మెంట్ అంటే ఏంటి, ఎలాంటి వాళ్ళు ఈ ట్రీట్మెంట్ చేయించుకోవాలి, అసలు ఈ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, ఇలాంటివి మీకు ఎప్పటి నుంచో చాలా కన్ఫ్యూజన్ ఉండే ఉంటుంది. ఈరోజు ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకుందాం. ఫస్ట్ అసలుకి ఎవరికి ఈ ట్రీట్మెంట్ అవసరం అని అంటే, పళ్ళు ఎత్తుగా ఉన్నా లేదు వంకరగా ఉన్నా, అలానే మా టర్మ్స్లో క్రాస్ బైట్ అని, ఓవర్ జెట్ అని, ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ఈ ఆర్థో ట్రీట్మెంట్ అనేది జనరల్గా సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఈ ఆర్థో ట్రీట్మెంట్ జరగడం వల్ల పళ్ళు ఎత్తుగా ఉన్న పళ్ళు, వంకరగా ఉన్న పళ్ళు సరైన క్రమ పద్ధతిలోకి వస్తూ ఉంటాయి. మీకు ఈ ఆర్థోడాంటిక్ ప్రొసీజర్లో మీ డెంటిస్ట్ అంటే మీ ఆర్థోడాంటిస్ట్ మీకు బ్రాకెట్స్, బ్రేసెస్ని పెట్టి దాని ద్వారా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఈ బ్రాకెట్స్లో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మెటల్, అంటే మనకి ఎప్పటి నుంచో అవైలబుల్గా ఉండి చాలా కాలం నుంచి ఎక్కువగా యూస్ చేస్తుంది. అండ్ ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే సెరామిక్. ఇది మన పంటి కలర్లోకే ఉండి మనకి చూపులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది మనకి ఈస్థెటిక్గా కూడా చాలా సుపీరియర్గా ఉంటుంది. బ్రేసెస్సే కాకుండా మనకి ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ అండ్ సుపీరియర్గా ఉండే ఆప్షన్ ఏంటి అని అంటే క్లియర్ ఎలైనర్స్ అనమాట. మీరు ఈ ఇమేజ్లో కూడా చూడొచ్చు. దీని ద్వారా ఏంటి అని అంటే మనకి అసలుకి బ్రాకెట్స్ ఉన్నట్లు, బ్రేసెస్ మనం ట్రీట్మెంట్ చేయించుకుంటున్నట్లు ఇలాంటివి అసలుకి ఏమీ మనకి తెలియదు అనమాట. సో ఈస్థెటిక్గా చాలా సుపీరియర్గా చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎస్పెషల్లీ టీనేజ్ పీపుల్కి చాలా మంచి ఆప్షన్. ఎందుకు అంటే వాళ్ళు స్కూల్స్కి వెళ్ళినప్పుడు, కాలేజ్కి వెళ్ళినప్పుడు పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు ఇదేంటి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నావా ఇలా టీజ్ చేయడం అనేది ఫేస్ చేయకుండా ఉంటారు. జనరల్గా ఈ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ అనేది మీకు 1 to 1.5 year వరకు టైంలో జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత మీకు రిలాప్స్ అవ్వకుండా ఉండడం కోసం మీకు మీ ఆర్థోడాంటిస్ట్ మీకు రీటైనర్స్ అనేవి కూడా ఇస్తూ ఉంటారు. జనరల్గా మీ కండిషన్ని బట్టి ఎంతకాలం యూస్ చేయాలి అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. మోస్ట్ కామన్గా 1 to 1 and 2 years వరకు యూస్ చేయాల్సి వస్తుంది.